పడిలేచిన కెరటం మల్లికార్జున అచేతన స్థితి నుండి కొత్త జీవితంలోకి ఎలా మారారు అనేది వీడియో సారాంశం. ఇక భవిష్యత్తే లేదనుకున్న వ్యక్తి పడిలేచిన కెరటంలా ఎగిసిపడ్డాడు. విధిని ఎదిరించి విజేతగా నిలిచారు. ప్రమాదం దేహంలో ఎన్నో భాగాలను చిదిమేసినా మేధస్సే అతని పునర్జన్మకు పురుడు పోసింది. జీవికనిచ్చిన రైల్వే ఉద్యోగం జీవితాన్ని అగాధంలో నెట్టేస్తే మళ్ళీ ఎక్కడే మరో ప్రస్థానాన్ని ప్రారంభించిన మల్లికార్జున పట్టుదల ఎందరికో స్ఫూర్తి పాఠం. అనంతపురానికి చెందిన కళింగ మల్లికార్జున మెకానికల్ ఇంజనీరింగ్లో డిప్లొమా చేశారు. రెండు వేల ఒకటిలో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు పరీక్షలు రాసి ఉత్తమ ప్రతిభతో అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగం సాధించారు. జీవితం సాఫీగా సాగుతున్న దశలో పెద్ద కుదుపు. విధుల్లో భాగంగా రెండు వేల ఆరులో గుంతకల్లో రైలు ఎక్కారు. గుత్తి జంక్షన్లో రైలు నెమ్మదిగా వెళ్తుండగా దిగే ప్రయత్నంలో పట్టు తప్పి రైలు కింద పడిపోయారు. రెండు కాళ్ళు కోల్పోయారు. పక్కటెముకలు విరిగిపోయాయి. వెన్నెముక దెబ్బతింది. సుమారు పది శస్త్రచికిత్సల తర్వాత వైద్యులు తేల్చింది ఏమిటంటే, ఇక ఈ జీవితం మంచానికే పరిమితం. ఆ స్థితిలో ఎవరైనా ఉంటే జీవితం మీద ఆశ వదులుకుంటారు. కొంతమంది ఇక జీవితం వేస్ట్ అనుకొని ఆత్మహత్య ప్రయత్నం కూడా చేస్తారు. కానీ మల్లికార్జున అలా చేయలేదు. ఏడాదిన్నర పాటు మంచంపై కదలలేని స్థితిలో ఉన్నప్పటికీ కొత్త జీవితంపై ఎన్నో కలలుగన్నారు మల్లికార్జున. ఆ స్థితిలో భార్య దూరం కాగా తన పనులు తానే చేసుకుంటూ క్రమంగా పట్టు సాధించారు. వీల్ చైర్లో తిరగడంపై సాధన చేశారు. రైల్వే అధికారులను ఆశ్రయించి తన ఉద్యోగంపై విన్నవించారు. రెండు వేల తొమ్మిదిలో గుత్తి స్టేషన్లో గుమాస్తాగా ఉద్యోగంలో చేరారు. ప్రస్తుతం డీజిల్ మెటీరియల్ స్టోర్లో సూపరింటెండెంట్గా పనిచేస్తున్నారు. అపార జ్ఞాపక శక్తి గల మల్లికార్జున తన పనితనంతో ఉన్నతాధికారుల ప్రశంసలు పొందారు. రైల్వే ఇంజిన్లకు సామాగ్రి, విడిభాగాలు, పరికరాలు కేటాయించే స్టోర్లో కీలకంగా పనిచేస్తున్నారు. ఇంజిన్లో సుమారు రెండు వేల కాంపోనెంట్లు ఉంటాయి. ఒక్కో దానికి ఎనిమిది అంకెల నంబర్లు ఉంటాయి. సుమారు ఐదు వందల కాంపోనెంట్ల నంబర్లను ఇట్టే చెప్పేస్తారు ఆయన. స్టోర్లో సామాగ్రి పేరు చెబితే ఫలానా చోట ఉంటుందని క్షణాల్లో సిబ్బందికి సూచిస్తారు. మల్లికార్జున ఉత్తమ సేవలకు రెండు వేల పద్నాలుగులో గుంతకల్లు డిఆర్ఎం నుంచి పురస్కారాన్ని స్వీకరించారు. రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై ఐదు జనవరిలోనూ జీఎం నుంచి అవార్డులు అందుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.